ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా యాభై ఏడు నెలల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. అదే వాలంటీర్ వ్యవస్థ. ఆ వ్యవస్థ ద్వారా చక్కని పరిపాలన మూడు లక్షల అరవై రెండు వేల కోట్లు వెచ్చించి కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చేయడం చాలా సంతోషపడే విషయం అధ్యక్ష. అదేవిధంగా రైతు దేశాన్ని వెన్నుముకని చెప్పుకున్నాం. అదే రీతిలో గౌరవ ముఖ్యమంత్రి గారు పదమూడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం ఇచ్చి దళారు దగ్గర ఎక్కడ పోవసరం లేకుండా చక్కగా ఏ రోజు దాని అమ్మితే వారంలో డబ్బులు పడడం చాలా బాగుంది అధ్యక్ష. నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు మూడు కాన్స్టిట్యూన్సీలకు సంబంధించి కొవ్వాడ కాలువ ఉంది. ఆ కొవ్వాడ కాలువ పూడికి తీర్థ తీయపోవడం వల్ల ప్రతి సంవత్సరం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నష్టపరిహారంగా మూడు నుంచి ఐదు కోట్ల వరకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. దాన్ని ఇప్పుడే మనం నోటిఫై ఇచ్చి దాన్ని టెండర్ పిలిచి త్వరలో మనం మనం మరలా మే నెలలో దాన్ని చేస్తే రైతులకు చాలా ఉపయోగపడుతుంది. దాన్ని చాలా ఇంపార్టెంట్గా చేయాలని. అదేవిధంగా తాళ్లపూడి మండలంలో మనకి పెద్దేం గ్రామంలో ఒక సబ్స్టేషన్ శాంక్షన్ ఉంది, దాన్ని కూడా త్వరలో కంప్లీట్ చేయాలని, తొందరగా దాన్ని ఆర్డర్స్ ఇచ్చి చేయాలని. అదేవిధంగా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, ఈ మన ప్రతి ఒక్కరికి కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, అంటే మ్యారేజ్ ఫంక్షన్ చేసుకోవడానికి మాకు కూడా అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని కోరడం జరిగింది. ఎస్సీ ఏరియాలో ఉన్న ప్రతి మండలం అంటే శాంక్షన్ మన ఆల్రెడీ సైట్స్ అడిగారు, దాన్ని కూడా ఎలక్షన్ లోపలే ముందుగానే మనం మనం శంకుస్థాపన చేస్తే మా ప్రజలకు కూడా కొద్దిగా బాగుంటుందని దాన్ని కూడా అడుగుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా కొవ్వూరులో గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి డిగ్రీ కాలేజీకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా ముప్పై కోట్లు అనౌన్స్ చేశారు అధ్యక్ష. దాన్ని కూడా ఇప్పుడు సైట్ కూడా ఉంది కనుక ఒక రెండు కోట్లన్నా దాన్ని ఫండ్ ఇచ్చి దాన్ని స్టోన్ వేసి మొదలు పెడితే కొద్దిగా బాగుంటుందని ఆశిస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా అదేవిధంగా మద్దూరు లంక అని కొవ్వూరు గ్రామంలో మద్దూరు లంక ఉంది, సుమారుగా రెండు వేల మంది ప్రజలు ఉంటున్నారు. నాలుగు వందల ఎకరం వరకు గోదావరిలో కొట్టుకుపోవడం వల్ల ఆ గ్రామంలో ఉన్న చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏది చేయాలన్నా వ్యవసాయం అయినా కూలి పని వెళ్ళడానికి కూడా భూములు లేక, ఉపాధి హామీ వెళ్ళడానికి కూడా వాళ్ళ ఉపాధి లేక ఇక్కడి నుంచి రాజమండ్రి అటు ధవళేశ్వరం అటు వెళ్ళి పనులు పోతున్నారు. వాళ్ళ చుట్టుపక్కల ఒక కిలోమీటర్ ఉంటుంది, దానికి రివిటింగ్ చేస్తే ఆ గ్రామంలో ఉన్న జనమైనా ఇక్కడ నిలబడి ఉంటామని నేను కొత్తగా కొవ్వూరు వెళ్ళాను కనుక చాలామంది నాకు చెప్పడం జరిగింది. దాన్ని కూడా చూడమని అధ్యక్ష మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాడపల్లి గ్రామంలో, అది మన కొవ్వూరు మండలం వాడపల్లిలో ఐదు గ్రామాలు కలిసి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక పద్దెనిమిది ఇరవై కిలోమీటర్లు హౌస్ సైట్స్ ఇచ్చారు. వాళ్ళు ఎవరు వెళ్ళక ఆగిపోయింది. దాన్ని హౌస్ సైట్స్ కూడా ఐదు పంచాయతీలకు సంబంధించి ఆ హౌస్ సైట్స్ కూడా త్వరలో ఇవ్వాలని. అంతేకాకుండా ఇక్కడ ఫిషర్మెన్స్ మా కొవ్వూరు టౌన్లో ఉన్నారు. ఆ ఫిషర్మెన్స్ అంటే ఇంతకుముందు నెల్లూరు అటుకెళ్ళి మన చేపలు పట్టుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు పోలవరం పోలవరం దగ్గరికి వెళ్ళి చేపలు పట్టుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. దాన్ని కూడా దాన్ని ఆర్డర్స్ కూడా ఇవ్వాలని. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చక్కని రీతిలో ఆంధ్ర చేస్తూ ఇవాళ దేశంలో ఎక్కడ చేయని విధానంగా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం చాలా సంతోషపడే విషయం. దానివల్ల దళితులు కూడా ఇంకా ఉత్తేజం వచ్చి చక్కని రీతిలో అన్ని అన్ని చేస్తున్నారు కనుక మీరంతా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాం.